ఇప్పుడే అందిన వార్త, పదిహేడు వందల యాభై కోట్లతో దొరికిపోయిన జగన్ రాష్ట్రమంతా షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింతమందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. జగన్కు అదానీ లంచం పదిహేడు వందల యాభై కోట్లు. జగన్ అవినీతి పుట్టపగిలి ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు అటు అమెరికాలోనూ పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. భారత్లో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో భారీ సౌర విద్యుత్ ప్రాజెక్టులను కట్టబెట్టేందుకు అదానీ సంస్థల నుంచి నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల యాభై కోట్ల లంచం లాగించేశారని సాక్షాత్తు అమెరికా దర్యాప్తు సంస్థే నిర్ధారణకు వచ్చింది. సెకీతో సౌర విద్యుత్ ఒప్పందాల్లో ముట్టజెప్పిన వైనం, జగన్తో గౌతమ్ అదానీ మూడుసార్లు భేటీ, ఆ తర్వాతే ఒప్పందాలు కుదిరాయి. విచారణ జరిపి నిర్ధారించిన ఎఫ్బీఐ గౌతమ్ అదానీ, సాగర్ అదానీ సహా ఎనిమిది మందిపై అమెరికాలో కేసు. అదానీ, సాగర్ అదానీపై అరెస్ట్ వారెంట్ల జారీ. అగ్రరాజ్యం నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు పెను ప్రకంపనలు. వివరాలు చూస్తే, అధిక ధరలకు సౌర విద్యుత్ కొనేలాగా భారత్లో నాలుగు రాష్ట్రాల్లో ఉన్నత స్థాయి వ్యక్తులకు వందల కోట్ల లంచాలు ఇచ్చారని అమెరికా దర్యాప్తు సంస్థ Federal Bureau of Investigation F B I నివేదిక కుండబద్దలు కొట్టింది. వైకాపా ప్రభుత్వ హయాంలో Solar Energy Corporation of India సెకీతో రెండు వేల ఇరవై ఒకటిలో పంపిణీ సంస్థలు కుదుర్చుకున్న సౌర విద్యుత్ విక్రయ ఒప్పందాల్లో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల యాభై కోట్ల లంచంగా అందిందని తేల్చింది ఎఫ్బీఐ. సౌర విద్యుత్ సరఫరా ఒప్పందాలు చేసుకునేందుకు భారత్లో రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల లంచాలు ఇచ్చారనే ఆరోపణలపై అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ, సాగర్ అదానీ సహా ఎనిమిది మందిపై అమెరికాలో నమోదైన వైనం కేసు నమోదైన వైనం దేశంలోనే కాదు అమెరికాలోనూ ఇప్పుడు పెను సంచలనమైందంటున్నారు.